అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఏడు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి కుమారస్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. సమస్య మీది పరిష్కారం మన గురుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క దినఫలిత ప్రకారము మీ ఆర్థిక వ్యవహారాల్లో అనుకోని సంచిత మూలధనం లభించే అవకాశం అయితే ఉందండి. పాత పెట్టుబడులు లాభం కొనసాగించవచ్చు. అయితే ఈ ఆర్థిక ప్రగతి మీకు అహంకారాన్ని తెచ్చిపెడితే అది మీకు హాని కలిగించవచ్చు. కుటుంబ వాతావరణం చాలా సుఖదాయకంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్న చిన్న విందులు లేదా సమావేశాలు జరగబోతున్నాయి. కుటుంబ సభ్యులతో మీరు చేసే చిన్న తప్పులు గొప్ప గొడవలకు దారితీయవచ్చు. స్నేహితులతో కలిసి తిరగడము, ఆనందంగా సమయం గడపడము జరుగుతుంది. పాత స్నేహితులు కలుసుకోబోతున్నారు. స్నేహితుల సలహాపై అధికంగా నమ్మకం ఉంచడం వలన నష్టం జరగబోయే సూచనలు అయితే కనబడుతున్నాయి. దాంపత్య జీవనంలో ప్రేమ మరియు గౌరవం పెరిగే సంకేతాలు ఉన్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం కూడా ఉందండి. అయినప్పటికీ స్వల్ప విషయాల గురించి వాదించకుండా శ్రద్ధ వహించాలి. లేకంటే అశాంతి నెలకొలవచ్చు. ఆరోగ్యము జనరల్గా గుడ్గానే ఉన్న సూచనలు అయితే ఉన్నాయి. మానసికంగా శాంతి ఉంటుంది. కానీ పెట్టుబడి, ఆహారం తినడము లేదా నిద్రలేప వంటి సంబంధాలు చేస్తే జీర్ణకోశ సమస్యలు ఎదురవ్వచ్చు. అధికారులతో మంచి సంబంధాలు ఉండవచ్చు. వారి నుండి మద్దతు లభించే అవకాశం కూడా ఉందండి. మీరు వారి ముందు ఎక్కువ మొహం చూపించుకోవడం వారికి అసహ్యాన్ని కలిగించవచ్చు. ఆధ్యాత్మిక దిశగా మనసు ఆకర్షితమవుతుంది. ధ్యానం లేదా పూజలు చేయడంలో మనసు నిలకడగా ఉంటుంది. ఆధ్యాత్మికతను గురించి బహిరంగంగా చర్చించడం వలన అవాంఛనీయమైన వాదనలు అయితే ఏర్పడబోతున్నాయి. రేపటి రోజున మీకు ఆనందం అనుసరిస్తబోతుంది. చిన్న విషయాలను సంతోషం కనబడుతుంది. అయితే ఈ ఆనందాన్ని పంచుకోవడంలో విఫలమైతే మీరు ఒంటరితనం అనుభూతి చెందవచ్చు. ఆఫీస్లో మీ పనితీరుకు ప్రశంసలు లభించే అవకాశం అయితే ఉందండి. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంది. కొత్త ప్రాజెక్టులపై కానీ చేసినప్పుడు జాగ్రత్తగా లెక్కలు వేయకపోతే తర్వాత ఇబ్బందులు ఎదుర్కోబోతారు. రేపటి రోజు జరిగే కార్యక్రమాలు చాలా ఫలదాయకంగా ఉంటాయి. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం అయితే మంచిది. కానీ కార్యక్రమాల సమయాన్ని సరిగ్గా నిర్వహించుకోవడంలో వైఫల్యం మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. క్రీడల్లో పాల్గొనే వారికి మీకైతే విజయం సాధించబోతున్నారని చెప్పొచ్చు. జట్టు స్పృహ బాగా ఉంటుంది. పోటీలో అధికంగా అక్రమార్థకంగా ప్రవర్తిస్తే గాయమయ్యే అవకాశం కూడా ఉందండి. గొడవలు తప్పించుకోవడమే ఉత్తమం. ఎవరితోనైనా చర్చలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న విషయం పెద్దదిగా మారి మాటలతోనే గొడవ ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. ప్రతి అడుగులో జాగ్రత్త అయితే రేపటి రోజున అవసరము. ముఖ్యంగా ప్రయాణం మరియు ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త లేకుండా ప్రవర్తిస్తే చిన్న నష్టాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఇతరుల తప్పుల మీద గమనించి ఉంటే వాటిని సరిదిద్దడానికి బదులుగా మనసులో పెట్టుకోవడం అయితే మంచిది. మీరు స్వయంగా చేసిన తప్పులను ఒప్పుకోకపోతే పరిస్థితులను మరింత క్లిష్టతరం అవ్వచ్చు. కష్ట సమయాల్లో కూడా ధైర్యం కోల్పోకూడదు. ఎందుకంటే మీ అంతర్గత శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భయం వలన మీరు మంచి అవకాశాలను కోల్పోవచ్చు. నమ్మకము మీకు గొప్ప శక్తిని అయితే ఇవ్వబోతుంది. మీరు నమ్మితే అది నెరవేరుతుంది. కానీ అనవసరంగా ఎవరినైనా నమ్మటం వలన మోసం జరగవచ్చు. సామాజిక గౌరవం పెరగడానికి అనుకూలమైన దినం. మీ కుటుంబం లేదా సమాజంలో మీరు గుర్తింపు పొందవచ్చు. గౌరవం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు మీరు అహంకారంతో ప్రవర్తిస్తే దానివలన గౌరవం క్షీణించవచ్చు. వ్యవహారిక నైపుణ్యాలు చక్కగా ప్రదర్శించబడతాయి. ఇతరులు మీరు చేసిన పనిని మెచ్చుకుంటారు. నైపుణ్యాన్ని ప్రదర్శించడంలో అతిగా చేస్తే అది ప్రతికూలంగా కూడా అనిపించవచ్చు. సంస్కృతి పరంగా మంచి రోజు. పూజా కార్యక్రమాల్లో పాల్గొనటము లాభదాయకము. సంస్కృతి పేరుతో అనవసరమైన ఆచరణలు అనుసరించడం వలన సమయం వృధా అవ్వచ్చు. ప్రేమ సంబంధాలు మెరుగుపడే సూచనలు కూడా ఉన్నాయి. ఏకాభిప్రాయం ఏర్పడుతుంది. ప్రేమలో అత్యాశ చేస్తే అది విషాదానికి దారితీయవచ్చు. సమావేశాలు ఫలప్రదంగా జరగవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. సమావేశంలో మితిమీరి మాట్లాడితే మీ అభిప్రాయానికి విలువ తగ్గిపోవచ్చు. సృజనాత్మకత మీ స్థితిలో ఉంటుంది. కొత్త ఆవిష్కరణలు జరగవచ్చు. సృజనాత్మకతలో మాత్రమే మునిగిపోతే దైనందిన కర్తవ్యాలు నెరవేరకపోవచ్చును. పరిశ్రమలో పనిచేసే వారికి రేపటి రోజున కష్టం ఫలిస్తుందని చెప్పొచ్చు. కృషి వృధా కాదండి. మీ పనిభారం ఎక్కువగా ఉండటం వలన ఆరోగ్యం పట్ల అశ్రద్ధ ఏర్పడవచ్చు. మీరు ఇతరులకు ప్రేరణ కలిగించే వ్యక్తిగా మారవచ్చు. మీ మాటలు వారిని ప్రభావితం చేస్తాయి. ప్రేరణ ఇవ్వటంలో మీరు మీ గురించి చెప్పుకోవటము ప్రారంభిస్తే అది ప్రతికూలంగా అయితే మారబోతుంది. పర్యటనలు ఆనందంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలు చూసే అవకాశం కూడా ఉందండి. ప్రయాణాల సమయంలో జాగ్రత్త లేకుండా ఉండటం వల్ల కొన్ని చిన్న ప్రమాదాలు కూడా జరగవచ్చు. మీలోని ప్రతిభ వికసించే అవకాశం కూడా ఉంది. దాన్ని ముందు గురించి సాగించండి. ప్రతిభను అభివృద్ధి చేయడానికి కష్టపడకపోతే అది అందంగా కనిపించినా ఫలించదు. మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారబోతుంది. ఇతరులు మిమ్మల్ని నచ్చుకుంటారు. వ్యక్తిత్వాన్ని ప్రదర్శించడంలో కృత్రిమత్వం అంటే ఇది ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపించవచ్చు. గతంలో చేసిన కృషి ఫలితాలు రేపటి రోజున మీకు లాభదాయకంగా కనిపించవచ్చు. మీరు చేసిన పనులు గుర్తుకొస్తాయి. గతంలోని విజయాలపైన తృప్తి చెందితే భవిష్యత్తులో అభివృద్ధి ఆగిపోవచ్చు. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త మిత్రులు ఏర్పడబోతున్నారు. సామాజిక సంబంధాలను నిర్వహించడంలో వైఫల్యం ఒంటరితనానికి దారితీయవచ్చు. వ్యక్తిగత అభివృద్ధికి అనుకూలమైన రోజు. మీరు మీ లక్ష్యాలకు దగ్గరగా ఉన్నారు. అభివృద్ధి పదంలో ఓదార్పు కోసము ఎదురు చూస్తూ కూర్చోకూడదు. స్వయంగా చర్యలు తీసుకోవాలి. కుటుంబ సంక్షేమం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంతో కలిసి సమయం గడపడం చాలా మంచిది.
కుటుంబ సంక్షేమం పేరుతో అతిగా ఖర్చు చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురవ్వచ్చు. కెరీర్లో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్ లేదా కొత్త జాబ్ అవకాశం అయితే వచ్చే అవకాశం కూడా ఉంది. కెరియర్లో మాత్రమే మునిగిపోతే వ్యక్తిగత జీవనం దెబ్బతినబోతుంది. మనోభావాలు స్థిరంగా ఉండేలా చూసుకోండి. సానుకూల ఆలోచనలు మీకు శక్తినిస్తాయి. నెగిటివ్ ఆలోచనలు ప్రవేశించడానికి అవకాశం ఇవ్వకండి. అవి మిమ్మల్ని బలహీనపరుస్తాయి. మనసులో శాంతిని కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం కాబట్టి ధ్యానం ద్వారా మీరు సాధించవచ్చు. బాహ్య కారకాలు మనసులో అశాంతిని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. వాటిని విస్మరించడం నేర్చుకోండి. మీ సంకల్పం బలంగా ఉంటుంది కానీ మీరు నిర్ణయించుకున్న పనులను పూర్తి చేయగలుగుతారు. సంకల్పాన్ని మితిమీరి ఉపయోగిస్తే అది మీ మీద ఒత్తిడిగా మారబోతుంది. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపార భాగస్వాములు కనిపించవచ్చు. నెట్వర్కింగ్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకోవడం అయితే చాలా ముఖ్యమని, లేకపోతే నష్టం జరుగుతుంది. చట్టపరమైన సమస్యలతో జాగ్రత్తగా ఉండాలి. కాగితపు కార్యకలాపాలు సరిగ్గా చేయాలి. చట్టపరమైన సమస్యలను నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో పెద్ద సమస్యలు ఎదురవుతున్నాయి. పర్యటనలు ఆనందంగా ఉంటాయి. కుటుంబంతో కలిసి చిన్న పిక్నిక్ వెళ్ళడం మంచిది. ప్రయాణ సమయంలో ఇతరులతో వాదించకుండా ఉండటం అయితే చాలా మంచిది. లేకుంటే ఆనందం చెడిపోతుంది. ఇంటి సంస్కరణలు చేయడానికి ఇది మంచి సమయం అండి. ఇల్లు అందంగా కనిపించేలా చేయవచ్చు. ఇంటి సంస్కరణలో ఎక్కువ డిజైన్లతో పడిపోతే డబ్బు వృధా అవ్వచ్చు. పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండబోతుంది. కానీ దాన్ని మీరు నిర్వహించుకోవడం కూడా నేర్చుకోండి. ఒత్తిడిని నిర్వహించలేకపోతే ఆరోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు. ఆధ్యాత్మిక యాత్రలో ముందడుగు వేయడానికి అనుకూలమైన రోజు. మీ ఆత్మకు మనశ్శాంతి అయితే లభిస్తుంది. ఆధ్యాత్మికత గురించి ఇతరులతో నిర్బంధంగా విశ్వాసం చేయించడానికి ప్రయత్నించకూడదు. కళల పట్ల ఆసక్తి పెరగబోతుంది. ఏదైనా కొత్త కళను నేర్చుకోవటం అయితే మంచిది. కళలో పరిపూర్ణత కోసము అతిగా ఆతృత చూపిస్తే ఆనందంలో కోల్పోవచ్చు అన్నమాట. శుభకార్యాలు చేయడానికి ఇది మంచి సమయం అండి. పూజ లేదా వ్రతాలు చేయవచ్చు. శుభకార్యకాలంలో డబ్బు ఎక్కువ ఖర్చు చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి. రేపటి రోజున మీ అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. ఈ సంఖ్య మీకు వేగం మరియు బదిలీని సూచిస్తుంది. ఈ సంఖ్యపై అతి నమ్మకం ఉంచి జూదాలు ఆడరాదు. ఈరోజు మీ అదృష్టపు రంగు వచ్చి నీలం. ఈ రంగు మనసుకు శాంతిని ఇస్తుంది. ఈ రంగు వస్తువులను కొనడంలో అతిగా ఖర్చు చేయకూడదు. పూర్వ జన్మలో ఏదైనా ఈ జన్మలో చేసిన తప్పులకు పరిహారం కోసము దాన ధర్మాలు చేయటం అయితే మంచిది. పరిహారం చేయడంలో ప్రజా ప్రదర్శన కూడా చేయకూడదు. అది ఫలాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఈ విధమైన దానం చేసిన ఎవరికి తెలియకుండా చేయండి. ఈరోజు మీకు ఉపయోగపడే మంత్రము ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మనసుకు స్థిరత్వం లభిస్తుంది. మంత్ర జపంలో మనసు ఇతరుల వైపు పోవడం తప్పు. దాన్ని మీరు మనసు మనసుని మీ స్థాయిలో మీపై దృష్టి పెట్టండి.
మరి తెలుసుగా అండి మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.